శ్రీ జగద్గురు ఆదిశంకరాచార్య విరచిత సౌందర్యలహరి శ్లోకాలకు అర్థాలు వాటి యొక్క ఫలితాలను తెలుసుకుంటున్నాం. ఈ ఎపిసోడ్ నెంబర్ 17, శ్లోకం 17వది. ఈ శ్లోక పారాయణం వల్ల సకల శాస్త్రాలలో కళల్లో నైపుణ్యాన్ని పొందడమే కాకుండా వాక్శుద్ధి కలగడము, అలాగే ఎవరికైతే నత్తి ఉంటుందో ఈ శ్లోక పారాయణం వల్ల నత్తిపోవడమే కాకుండా రచనా శక్తి పాటవాన్ని కూడా పొందుతారు. కవిత్వంలో మంచి పేరు ప్రతిష్టలు పొందుతారు.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
సౌందర్యలహరి 17వ శ్లోకం. సవిత్రీభిర్వాచాం శశిమణిశిలాభంగరుచిభిః వశిన్యాద్యాభిస్త్వాం సహజనని సంచింతయతి యః సకర్తా కావ్యానాం భవతి మహతాం భంగిరుచిభిః వచోభిర్వాగ్దేవీ వదనకమలామోదమధురైః.
జనని, చంద్రకాంత మణిశిలల్లోని ఒక చిన్న తునక సైతం ఎంత గొప్పగా తెల్లని కాంతులు వెదజల్లగలదో అట్టి కాంతితో సరితూగగల నీ ముఖ కమలాన్ని నిన్ను ప్రతినిత్యం వశిన్యాది వాగ్దేవతలతో సహా 12 మంది యోగినులతో కూడి నీవు విలసిల్లుతున్నావు. వారు చంద్రకాంతం అణువుల వల్లనే స్వచ్ఛమైన తెల్లని కాంతులతో శోభిల్లుతున్నారు. వారు వివిధ రూప వాగ్విలాసములను క్షణకాలంలో ప్రసాదించగలిగే శక్తి గలవారు. అట్టి అష్టశక్తులతో కూడి తేజరిల్లుచుండెడి నిన్ను భక్తులు ధ్యాన ఆవరణ పూజ జపాధికముల ద్వారా ఉపాసించుచున్నారు. వారు సాధకులు నీ అనుగ్రహమునకు పాత్రులై ఛందస్సు, శబ్దార్థ అలంకారములు, శృంగారాది నవరస వివిధ పాకములు అనగా ద్రాక్ష, కదలి, నారికేళ పాకములు మున్నగు వానితో అలరారుచుండుదే కావ్యములకు కర్తలగుచున్నారు కదా. ఆ కావ్యములు వాణి అనగా సరస్వతీదేవి ముఖం నుండి ప్రసరించిన సుగంధ మనోహరములైన లై విరజిల్లుచున్నాయి. అవి హృదయ ఆకర్షకములు, కర్ణ రసాయనములు మరియు రసోత్కర్ష శోభితములు అవి అయి ఉన్నాయి. అవి అష్టదశ కావ్య లక్షణ భూషితములై వాల్మీకి, వ్యాస, కాళిదాసాది మహాకవుల కృతులను తలపింపజేస్తున్నాయి కదా. ఇలాంటి రచనలను నీ చేతనే శిరస్సును ఊపేలా ఆమోదముద్ర వేయించుకోగల కావ్య రచన సమర్థతను పొందడానికి సందేహించాలా అని ఈ శ్లోకంలోని అర్థం.
ఇక్కడ వర్షిణాది వాగ్దేవతల గురించి తెలిపితే వర్షిణి, కామేశ్వరి, మోహిని, విమల, అరుణ, జైని, సర్వేశ్వరి, కౌలిని వీరంతా వర్షిణాది వాగ్దేవతలు. శ్రీమద్ భాగవత కూటైక స్వరూప ముఖమంగజ అని లలితా సహస్రనామంలోని 85లో ఉన్నది నామంలో ఉంది కదా. కొందరు దేవి యొక్క స్థూల రూపము గాయత్రి అనియో, అట్టి గాయత్రి కూడా మంత్రమయ సూక్ష్మ రూపమునకు అభిన్నమైనదే అందరు. ఇట్లే సూక్ష్మమైన పంచదశి విద్యయే సూక్ష్మ, సూక్ష్మతర, సూక్ష్మతమములు అని మూడు విధములుగా తలంపబడుచున్నవి అని వివరించారు. ప్రస్తుతము సూక్ష్మమైన వాగ్భవ కూటమికి స్థూల రూపము నందలి ముఖమునకు అభేదము సూచితమగుచున్నది. వాగ్భవతి అస్మాత్ వాగ్భవ, దీనివల్ల వాక్కు పుట్టుచున్నది కనుక ఇది వాగ్భవము అయినది. వాక్కులు అన్నియు ముఖము నుండి అనగా ముఖమునందలి నాలుక, పెదవులు, దవడలు, ముక్కు, కంఠము, మూర్ధన్యము నుండి జనించున్నది కాదా. కాబట్టి ఎవరికైతే స్పష్టమైన వాక్కు లేదో అలాంటి వారందరికీ కూడా ఈ శ్లోక పారాయణం వల్ల స్పష్టమైన వాక్కు లభిస్తుంది. ఇంకా ఈ 24 మంది గురించి, దేవతల గురించి వివరణలోకి వెళ్తే చంద్రకాంత మణుల వంటి కాంతులు కలిగిన వాగ్దేవతలు 24 మంది. వర్షిణి, కామేశ్వరి, మోదిని, విమల, అరుణ, జైని, సర్వేశ్వరి, కౌళిని ఇంతవరకు వశిన్యాది వాగ్దేవతలు. తర్వాత విద్యా యోగిని, రేచికా యోగిని, మోచికా యోగిని, అమృత యోగిని, దీపికా యోగిని, జ్ఞాన యోగిని, ఆప్యాయని యోగిని, వ్యాపిని యోగిని, మేధా యోగిని, వ్యోమ రూపా యోగిని, సిద్ధరూపా యోగిని, లక్ష్మీ యోగిని, ద్వాదశ యోగినులు వీరు. గంధాకర్షిణి, రసాకర్షిణి, రూపాకర్షిణి, స్పర్శాకర్షిణి వీరు అధిదేవతలు. ఈ 24 మూర్తులతో కూడిన లలితాంబను ధ్యానించడు దాని మహిమ పై శ్లోకంలో వర్ణించబడింది. 15, 16, 17 శ్లోకాలు సారస్వత సిద్ధికరాలు. అనగా ఈ మూడు శ్లోకాలు ఎవరైతే పారాయణ చేస్తారో వారికి మంచి పాండిత్యము, కీర్తి ప్రతిష్టలు, రచనా పాఠవ శక్తి, కవిత్వంలో ప్రావీణ్యత లభిస్తుంది. ఈ 24 దేవతలతో కూడిన అమ్మవారిని ధ్యానించిన వారికి మహాకవుల వలె మనోహరమైన మనోజ్ఞమైన మధుర రచనా పటిమతో కవిత్వంలో ప్రజ్ఞాపాఠవాలు పొందగలుగుతారు, మంచి కవిత్వాన్ని ఇవ్వగలుగుతారు. ఇదే ఈ శ్లోకం యొక్క ఫలశ్రుతి. ఈ శ్లోకాన్ని రోజుకు 1000 సార్లు చొప్పున జపించాలి. ప్రసాదంగా తేనె, అరటి, పాలు, పటిక బెల్లం ఏదైనా నైవేద్యంగా సమర్పించవచ్చు. ఈ సాధన చేసిన తర్వాత సాధకునికి సకల శాస్త్రాలు కళ్ళు పట్టుబడగలుగుతాం. ఇది ఫలం ఈ శ్లోక పారాయణం వల్ల. శుభమస్తు. మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.